అందరికీ నమస్తే అండి. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే, ఇప్పుడు ఇది ఎలాగో చలికాలం కదా, అందుకనే నేను ఏంటంటే నార్మల్ morning టైం కొంచెం నాకు కొంచెం కాళ్ళు పట్టేసినట్టు అట్లా ఉంటే ఈ వీడియో చేశాను అనమాట. అలాగే ఈ వీడియోలో కొంచెం మీకు కూడా కొంచెం గైడెన్స్ ఇస్తే బాగుంటుందని నార్మల్గా ఈ వీడియో చేశాను. నాకు అనిపించింది కొంచెం మీకు కొన్ని కొన్ని పాయింట్స్ మీకు చెప్పాలని నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఈ చలికాలంలో ఏంటంటే చాలామందికి కొంచెం ఇవన్నీ పట్టేస్తూ ఉంటాయి కదా జాయింట్స్ అనేవి. కాబట్టి ఈ చలికాలంలో మీరు చేయాల్సింది ఏంటంటే, morning లేచినమ్మటే కొంచెం ఈ exercise చేస్తూ ఉంటే ఈ తొడ భాగం కానీ, ఈ కింద మజిల్ భాగం కానీ, అంటే పిక్కల భాగం కానీ కొంచెం పట్టుల నుంచి కొంచెం మీరు ఉపశమనం పొందొచ్చు. అవి కొంచెం పట్టేయకుండా కొంచెం ఫ్రీగా చేసుకోవచ్చు అనమాట ఈ మజిల్ భాగాలంతా. కాబట్టి ఈ చలికాలంలో డైలీ కంటిన్యూస్గా చేయాలన్నమాట. పొద్దున్న ఒకసారి, సాయంత్రం ఒకసారి చేసుకుంటూ ఉంటే మీకు చాలా మంచిది. అని ఇంకొకటి నైట్ టైము నైట్ టైం ఏం చేస్తారంటే పడుకునే టైంలో కొంచెం కుదిరితే ఆయిల్ కొంచెం ఎక్కువగానే తీసుకొని ఈ జాయింట్స్ ఏరియాస్ అన్నిటిలోనూ రాయండి. అలా రాసుకుంటే ఏంటంటే ఇప్పుడు ఆయిల్ అనేది మనకు కొంతవరకు ఏంటంటే హీట్ జనరేట్ చేస్తుంది కాబట్టి ఎక్కువగా మీరు ఉంటే కొబ్బరి నూనె కానీ నువ్వు నూనె కానీ ఉంటాయి కదా, ఈ నూనెని యూజ్ చేయండి. ఈ టైంలో మీకు చాలా మంచిది. ఎవరైతే కొంచెం మోకాళ్ళ గుజ్జుతనంతో ఉన్నోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా సరే ఈ టైంలో చేసుకుంటే ఆ మోకాళ్ళ గుజ్జుతనాన్ని కూడా మీరు మళ్ళీ ఎమ్మటే నార్మల్ చేసుకోవచ్చు. ఆ ప్రాబ్లమ్ని కూడా, ఆ గుజ్జుతనాన్ని కూడా మీరు ఇంప్రూవ్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ చలికాలంలో కొంచెం ఇలాంటి కొన్ని కొన్ని చేస్తూ ఉండండి, మీకు చాలా వరకు మంచిగా హెల్తీగా ఉండడానికి, బోన్స్ కూడా మంచి స్ట్రాంగ్గా ఉండడానికి మీకు యూజ్ అవుతుంది. మీకు మీరే ట్రీట్మెంట్ ఇచ్చుకున్న వాళ్ళు అవుతారు అదనమాట. ఇదే నేను ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను, చెప్పాలనుకుంది. ఇంకొకటి వచ్చేసి, ఎవరైతే మన ఛానల్ని ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ నేమ్ వచ్చేసి K.NAVEEN YouTube channel. మీకు ఇంకొకటి, మీకు తెలిసిన వాళ్ళు కావచ్చు, మీకైనా సరే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కొన్ని కొన్ని ఎక్సర్సైజెస్ కానీ ఏమైనా మీకు కావాలనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎందుకంటే వీడియోలో నేను అనుకోని నేనే పెట్టేదానికన్నా చూసే వాళ్ళకి ఏ టైప్ exercise కావాలనేది, మీకేమైనా డౌట్స్, మీకున్న ప్రాబ్లం తగ్గట్టుగా ఎలాంటి exercise చేస్తే బాగుంటుందని మీరే నన్ను అడిగితే దాన్ని బట్టి నేను ఒక వీడియో చేసి పెడతాను ఆ exercise మీద వివరంగా, క్లియర్గా ఎట్లా చేసుకోవచ్చు ఏంటనేది.